నిఖిల్ గౌతమ్ మధ్య గొడవ జరిగింది కదా, అసలు లైవ్లో ఏం జరిగింది అనేది చూద్దాం. ఫస్ట్ రౌండ్ అయిపోతుంది. ఫస్ట్ రౌండ్లో గౌతమ్ గెలుస్తాడు. సెకండ్ రౌండ్ ఏమవుతుందంటే గౌతమ్ రెండు సార్లు నిఖిల్ని చెంప మీద తగులుతుంది, అంటే ఫేస్కి గట్టిగా తగులుతుంది. ఫస్ట్ టైం నిఖిల్ చెప్తాడనమాట, గౌతమ్ చూసుకో ఫేస్కి తగులుతుంది అంటే సారీ సారీ అంటాడు. సెకండ్ టైం కూడా తగిలేసరికి నిఖిల్కి కోపం వచ్చేస్తుంది. అంటే ఆ గట్టి దెబ్బ మీద సుర్ర అంటది కదా, సో కోపం వచ్చి నువ్వు కావాలని చేస్తున్నావా అని చెప్పేసి అంటాడు. అయితే నువ్వు ఫేస్ మీద హిట్ చేస్తున్నావా అంటే మరి నువ్వు కూడా నన్ను ఈడ్చుకుంటూ వెళ్ళావు కదా అంటే అప్పుడు నిఖిల్ అంటాడు, నువ్వు నేను నిన్ను ఈడ్చుకెళ్ళాను, నువ్వు నన్ను తోసేసావు, నేను దాని గురించి మాట్లాడట్లేదు, నా ఫేస్ మీద కొట్టింది మాత్రమే నేను చెప్తున్నాను, ఫేస్ మీద దయచేసి కొట్టద్దు అని చెప్పేసి చెప్తాడనమాట. అయితే ఇంకా అప్పుడు ఏమవుతుందంటే గౌతమ్ నువ్వు కొట్టినవి తప్పు లేదా, నువ్వు కొట్టినవి తప్పు లేదా, ఆ, నువ్వు సరిగ్గా గేమ్ ఆడుతున్నావు, ఫస్ట్ నుంచి చూస్తున్నాను నీ గేమ్ ఆడటం ఏంటి అంటే ఆ, ఆ, నేను చూస్తున్నానని అంటాడు నిఖిల్. అయితే నువ్వు కూర్చో, కామ్గా కూర్చుని ఆడుకో అంటే ఆ మూసు కూర్చోబే అని నిఖిల్ అంటాడు. అంటే ఏంటి బేగి అంటున్నావు అని అంటే ఆ, అంటా ఏం చేస్తా చేసుకోపో అని నిఖిల్ అంటాడు అనమాట. సో ఏమవుతుందంటే అక్కడ బే అన్న మాట అందరూ వింటారు, నిఖిల్ ఆ, బే అన్న మాట అందరూ వింటారు. గేమ్ నడు గేమ్ మధ్యలో ఉంటారు, మొత్తం రంగులు గింగులు ఉంటారు, వాళ్ళకి ఒక క్లారిటీ రావట్లా. అప్పటికి ఇంకా సెకండ్ రౌండ్ విన్నర్ ఎవరో తెలియలేదు, క్లియర్గా నిఖిలే గెలిచాడు సెకండ్ రౌండ్, కానీ ఇంకా ప్రేరణ చూసి చెప్పలేదన్నమాట. అయితే గౌతమ్ అంటాడు ఆహ్, అక్కడున్న వాళ్ళతో, మీరు మొన్న నామినేషన్స్‌లో నిఖిల్‌ని నేను అన్నందుకు అందరు లేచి తప్పు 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 అన్నారు, మరి మీరు ఈ రోజు నిఖిల్ అన్న మాటని ఎందుకు తప్పు పట్టట్లేదు అంటే అప్పుడు నిఖిల్ అక్కడ ఉన్నాడు అనమాట, లోపలికి వెళ్ళి వస్తాడు. అయితే గౌతమ్తో నిఖిల్ నిఖిల్ అంటాడు, నువ్వు బే అన్నది మాట్లాడుతున్నావు, మరి నువ్వు రూల్స్ బ్రేక్ చేసి రంగుని కింద పడేసావు, మరి దాన్ని ఏమనాలి అని చెప్పేసి అంటే అప్పుడు ఇంకా గౌతమ్ ఏమంటాడంటే, నేను నిన్ను పొరపాటున అన్నాను, నువ్వు కూడా నన్ను పొరపాటున అన్- అనుండుంటే సారీ గౌతమ్, ఏదో ఏదో చ- మొహం మీద తగిలేసరికి నేను అలా అన్నాను అంటే సరిపోయి ఉండేది అంటే అప్పుడు నిఖిల్ అన్నాడు, నేను కా నేను నిన్ను కావాలని అనలేదు, నేను పొరపాటునే ఇంకా నా ఫేస్ మీద అంత గట్టిగా తగిలేటప్పటికి ఫ్రస్ట్రేషన్తో అన్నాను కానీ నిన్నేం అనలేదు నేను అని చెప్పేసి సారీ చెప్తాడు అనమాట. సారీ చెప్పంగానే గౌతమ్ కూల్ అయిపోతాడు. అయితే గౌతమ్ బాధ ఏంటంటే మీరు నన్ను అన్నప్పుడు పాయింట్ అవుట్ చేశారు కదా ఇంటి సభ్యులందరూ, మరి ఇప్పుడు నిఖిల్ ఎందుకు పాయింట్ అవుట్ చేయట్లేదు అంటున్నారు. కానీ వాళ్ళందరూ ఏంటంటే గేమ్ మధ్యలో ఉన్నారు కదా, అదంటే నామినేషన్స్, నామినేషన్స్ అంటే పాయింట్లు మాట్లాడుకోవడం, మా మాటలతో కొట్టుకోవడమే, వర్బల్ ఫైటింగే అక్కడ. అందుకని ఇక్కడ నిఖిల్ ఏంటంటే సారీ నేను దానికైతే ఏమనలేదు సారీ అనగానే ఇద్దరు కొంచెం కూల్ అవుతారు, అంతే అయిపోయింది. నిఖిల్ గెలుస్తాడు టాస్క్లో.